Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. పదేళ్ల గులాబీ పాలనలో, అంటే kcr ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ప్రభుత్వంలోని అనేక విభాగాలు అవినీతి కూపంలో కూరుకుపోయిన మాట తెలిసిందే. పశుసంవర్ధక శాఖ, విద్యాశాఖ, విద్యుత్ శాఖ ఇలా ఎన్నో శాఖల్లో ఎన్నో అక్రమాలు జరిగాయి, ఎన్నో గోల్మాలు జరిగాయి. తాజాగా ఇప్పుడు health department లోను, ఆరోగ్య శాఖలోను gadala virus పట్టుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా adab Hyderabad దినపత్రిక ఆరోగ్య శాఖలో gadala virus సంబంధించి స్పష్టమైన నివేదికను, స్పష్టమైన కథనాన్ని ప్రచురించింది. ఆరోగ్య శాఖలో పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు జరిగాయని, అడ్డగోలుగా బదిలీలు జరిగాయని, అయిన వారికి ఒకలా కాని కాని వారికి ఒకలా అక్రమాలు జరిగాయని, ఆరోగ్య శాఖలో జరిగిన అవినీతి తదితర వ్యవహారాలపై adab Hyderabad ఒక ప్రముఖ కథనాన్ని ప్రచురించింది. ఆరోగ్య శాఖలో gadala virus అంటే గడల రోగం. అసలు ఏంటి gadala virus, ఏమిటి గడల రోగం? adab Hyderabad కథనం చూస్తే ఆరోగ్య శాఖలో ఏం జరిగిందో చాలా స్పష్టంగా తెలుస్తుంది. gadala అంటే gadala srinivasarao, మాజీ డైరెక్టర్, ఆరోగ్య శాఖలో సర్వాధికారాలు అనుభవించిన gadala srinivasarao, ఆయన హయాంలో పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు ఇష్టారాజ్యం కొనసాగినట్లు ఆదాబ్ దినపత్రిక కథనం స్పష్టంగా పేర్కొంది. gadala srinivasarao తన సొంత మనుషులతో ఆరోగ్య శాఖలో చేసిన అక్రమాలను పూసగుచ్చినట్టుగా హైదరాబాద్ adab Hyderabad వెల్లడించింది. మాజీ డైరెక్టర్ గడల శ్రీనివాస్ హయాంలో ఆరోగ్య శాఖకు gadala virus అంటుకుందని adab Hyderabad స్పష్టంగా ప్రస్తావించింది. త్రీ సెవెంటీ వన్ జీవోను అడ్డంగా పెట్టుకుని అడ్డగోలు బదిలీలకు గడల పాల్పడ్డారంట. అయిన వారికి ఒకలా, కాని వారికి మరొకలా బదిలీలు జరిగాయట. పెద్ద మొత్తంలో డబ్బులు చేతులు మారాయంట. మరీ ముఖ్యంగా మెంటల్ హాస్పిటల్లో అక్రమాలకు పాల్పడినట్లుగా ఆరోపణలు ఎదుర్కొన్న అసిస్టెంట్ డైరెక్టర్ మంగను రాష్ట్ర కార్యాలయంలో తీసుకొచ్చి పదోన్నతి కల్పించి మరీ ఇద్దరూ కలిసి అడ్డగోలు అక్రమాలకు పాల్పడినట్లు adab Hyderabad తన పరిశోధనాత్మక కథనంలో చాలా క్లియర్గా వెల్లడించింది. ఆరోగ్య శాఖకు పట్టుకున్న gadala వైరస్ను అంతమొందించాలనే డిమాండ్లు వస్తున్నాయి. గడల హయాంలో జరిగిన అవినీతి అక్రమాలపై పూర్తి స్థాయి విచారణ జరిపించి ఆయనపై చర్యలు తీసుకోవాలనే శాఖలోని డిమాండ్లు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా adab Hyderabad కూడా ఇది డిమాండ్ చేసింది. గడల హయాంలో gadala virus మొత్తం ఆరోగ్య శాఖను పీల్చి పిప్పి చేసిందని, ఆయనపై చర్యలు తీసుకుంటే, ఆయనపై విచారణ జరిపితే మరిన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశాలు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి.